టాపిక్ లో ఆయన చెయ్యి చాపబడి ఉంది. అంటే శిక్షించటాక రక్షించటాక? అయినా కానీ ఆయన కోపము చల్లారలేదు. ఆ అంటే దాని అర్థం వీడికి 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 ఎలాగా కావాలి, వీడికి ఇంతే కావాలి కదా. ఆ, వీడికి ఇలాగే కావాలి. చూస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథంలో యాభై తొమ్మిదవ అధ్యాయంలో ఆయన చెప్తున్నాడు, నిన్ను రక్షించటానికి నా చెయ్యి ఏమి కొరచ కాలేదు, కొరచ కాలేదు. ఆ అయితే ఎందుకు మరి ఈయన చాపుతూ ఉన్నాడు చేతిని? నీ దోషము నీకు ఆయనకి మధ్యలో అడ్డం వస్తూ ఉంది, నీ దోషమే. అందుకని ఆయన చెయ్యి చాపబడుతూ ఉంది. ఎందుకు? ఇదిగో తండ్రికి నువ్వు మంచిగా చెడు, మంచి అయితే మంచి, నీకు మంచి చేస్తాడు. అయ్యో మాకు ఆహారం లేదు అని అంటే పైనుంచి ఆహారం ఇచ్చాడు. అయ్యో మాకు ఎండగా ఉంది అంటే మేఘమును అడ్డు పెట్టాడా? అయ్యో మేము నడవలేకపోతున్నాము అంటే నీ చెప్పులు అర్పణ చేశాడా? ఎంత మంచి చేస్తూ ఉన్న అతను ఆ దేవునికి నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? ఎడముఖం పెడముఖంగా ఉంటున్నావు, లెక్క చేయటం లేదు, దుర్భాషలాడుతూ ఉన్నాం, భక్తిహీనతతో ఉన్నాం, నోరుని అదుపులో పెట్టుకోవటం లేదు. ఇలా జరిగినా కానీ కోపము చల్లారటం లేదు ఆయనకి. వారిలో ఏ ఇజ్రాయేల్ జనాంగములో యవ్వనులను చూచినప్పుడు ఆయనకి సంతోషము లేదు, విధవరాలను చూచినప్పుడు జాలిపడటం లేదు. ఎందుకని? ఆ నీకు నాకు మధ్య, దేవునికి మనకి మధ్య ఏమొస్తుంది? పాపము అంటే వస్తుంది, పాపము అంటే వస్తుంది. వాస్తవానికి ఆయన ఎంతో నిన్ను ప్రేమించి నీ కోసం అంత మంచి చేసి ఏదేను వనము లాంటి ప్రాంతములో నిన్ను పెట్టి, నీకు నీళ్లు కావాలంటే నీళ్లు ఇచ్చి, నీకు బంధువుడు కావాలంటే బంధువుడు ఇచ్చి, నీకు సహచరి కావాలంటే సహచరుణ్ణి ఇచ్చి, మంచి స్తుతించే.